వాస్తవంగా బైబిల్ మొత్తం కూడా, అంటే క్రైస్తవ్యం అంతా కూడా ఒకే ఒక్క కేంద్ర బిందువు దగ్గర యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ మీదే ఆధారపడి ఉంది. ఎందుకు మనకి దేవుని వాక్యం చెప్తా ఉంది యోహాను మూడు పదహారులో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. నాకు ప్రతి దానికి ఒక రీజనింగ్ అనేది మనం మనుషులు ఎదుగుతూ ఉంటాం. ఎందుకు భర్త భార్యను ప్రేమిస్తాడు? ఎందుకనంటే తను వివాహం చేసుకున్న ఒక భార్య కాబట్టి తనను ప్రేమించి తన పిల్లల్ని, మనం పోయినసారి కూడా చూసాం ఆ ప్రేమను, ఈరోస్ అని, ఫె ఫెలియో అని, అగాపే అని మూడు రకాల ప్రేమలు చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనిషి సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలే. చూడండి, ఈ లోకంలోనే అది అంతా కూడా ఒక ఆర్థిక సంబంధాలే. ఏంటంటే ఆమె వల్ల ఒక ఉపయోగం ఉంది కాబట్టి ఆమెను ఈయన ప్రేమిస్తాడు, ఈయన వల్ల ఒక ఉపయోగం ఉంది కాబట్టి ఈమె ఆయన ప్రేమిస్తుంది. ఎంతో I love you darling అని అని చెప్పినా కానీ లాస్ట్కి ఏమవుతుందంటే ఆయన కాళ్ళు చేతులు ఇరిగి మంచం మీద పడిపోయి అన్నీ మంచంలోనే చేయాల్సిన సమయం వచ్చినప్పుడు, అయ్యో ప్రభు అయినా చచ్చిపోయినా బాగుండు కదా. కన్న బిడ్డల్ని కూడా చాలామంది అలాగ అనుకుంటారు, కన్న తల్లిదండ్రులని అలాగా అనుకుంటారు. కరోనా వచ్చినప్పుడు చచ్చిపోతే ఆడి దగ్గరికి వెళ్తే మనం చచ్చిపోతామని తెలిసినప్పుడు దూరంగా ఉండి చూసింది మన ప్రేమ. మన కాళ్ళంటే చాలా ఇష్టం, కానీ వెళ్ళామా దగ్గరికి మనం పోలే, ఎందుకంటే మనం చస్తాం పోతే. నీకు నువ్వంటే ఎక్కువ ప్రేమ అందరికంటే కూడా. సరే, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పిల్లల్ని పెంచితే వాళ్ళు రేపు పొద్దున్న చూడాలి కాబట్టి ఆ ప్రేమ వాళ్ళు చూపిస్తున్నారు. లేకపోతే తల్లిదండ్రులు ఆ ప్రతి దానికి కూడా ఒక ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో టెస్ట్ చేసుకొని చూడండి, ఒకనొక సమయంలో బ్రేక్ అయిపోతుంది ఆ ప్రేమ, అంటే వెంటనే రివర్స్ అవుతుంది స్టోరీ. కానీ ఈ ప్రేమ ఏంటండి నాకు అర్థం కావట్లేదు. ఎందుకండి దేవుడు మనల్ని ప్రేమించింది? ఎందుకు నన్ను ఇంతగా నీవు ప్రేమించితివో దేవా అని ఒక పాట పాడుతూ మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అసలు నాకు అర్థం కావట్లేదు, మనిషి ఎందుకు దేవుడికి, మనిషికి దేవుడికి మనిషి అవసరమా? దేవుడికి అవసరం లేదు. ఆయన స్వయంభవుడు అని అంటే తనలోనే పరిపూర్ణము కలిగిన దేవుడు ఆయన. కోట్ల దేవ దేవదూతలు ఆయన్ని పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పొగడబడుతున్న మహాదేవుడు ఆ దేవుడు. ఆ దేవుడికి ఒక మనిషి అవసరమా? ఈ విశ్వాంతరాలలోనూ చూసినప్పుడు ఆ భూమి అంతా దాంట్లోని ఉన్న ఈ ఒక మన దృష్టిలోని క్రిములు కీటకాల కంటే దారుణము విశ్వంతో పోలిస్తే మన బతుకులు. అలాంటి మనిషి దేవుడికి దేవుడికి మనిషి అవసరమా? అవసరం లేదు. అయినా కానీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడట. దేవుడు లోకమును అని అంటే ప్రజల్ని, నిన్ను నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడట. మామూలుగా ఎంతో ప్రేమిస్తున్నాడట. కానీ మనిషికి దేవుడు చాలా అవసరం. అవునా కాదా? దేవుడు లేని దేవుడు లేడు అని చెప్పే ఒక మూర్ఖుడు కూడా ఒకనొక సమయంలో ఖచ్చితంగా ఆయన దేవుణ్ణి మొక్కుకుంటాడు, బతిమలాడుకుంటాడు, నన్ను బతికించు, నా పిల్లల్ని బతికించు, నా భార్యను బత ఏదో ఒక అవసరం, నన్ను ఈ యొక్క కష్టాల్లోంచి బయటపెట్టు అంటే మనిషి ప్రతి క్షణానికి కూడా కావాల్సింది, మనిషికి కావాల్సింది ఎవరు? దేవుడు. దేవుడు లేకపోతే ఎవడైనా, ఆడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరైనా కానీ దేవుడు లేకపోతే వాడు బతకలేడు. దేవుడు అనుమతించకపోతే వాడు బతకలేడు. ప్రతి క్షణానికి దేవుడు కావాలి. కానీ ఈ మనిషికి ఆ దేవుడి మీద ప్రేమ లేదు. ఆయన దగ్గరకు రావాలనుకుంటున్నా కానీ ఈయన దేవుడికి దూరం అవ్వాలని ఈ మనిషి అనుకుంటున్నాడు. దేవుడికి మనిషి అవసరం లేదు, కానీ ఆ దేవుడే మనిషి దగ్గరికి వస్తూ ఉన్నాడు. మనిషికి దేవుడు అవసరం, కానీ మనిషి ఏం చేస్తున్నాడు? దేవుడికి దూరంగా వెళ్ళాలని అనుకుంటూ ఉన్నాడు. అవునా కదా? మన జీవితంలో దేవుడు ప్రతిరోజు మనతో ఎన్నిసార్లు ఎంతో మాట్లాడాలని దేవుడు అనుకుంటాడు. కానీ మనము దేవుడితో మాట్లాడం, దేవుడి మాటలు మనం వినం. కేవలం మనకి కావాల్సింది ఏంటి? ఈ లోకం, లోక విషయాలు అన్నిటి గురించే మనం ఎక్కువ ధ్యానిస్తూ ఉంటాం, ఎక్కువ దాని గురించే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. మనిషి నేనే ఈ లోకానికి వచ్చాను, ఇదిగో ఆది అంతం నేనే, ఆల్ఫా ఒమేగా నేనే, మీకోసం ప్రాణం పెట్టింది నేనే అని చెప్తా ఉంటే ఈ మనుషులు అసలు వాడికి సంబంధం లేని ఒక వ్యక్తిని నువ్వే మా దేవుడు అని చరిత్రలో నుంచి తీసుకొచ్చి ఆయన ఈయన పేర్లు పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాడు ఎప్పుడు కూడా నేను దేవుణ్ణి అని చెప్పుకొని కొంత కొంతమంది వ్యక్తుల్ని వాళ్ళే మాకు రక్ష, మాకు భిక్ష అనుకుంటా వాళ్ళ చుట్టూ, ఆ గుడి గోపురాల చుట్టూ, ఆ విగ్రహాల చుట్టూ ఎప్పుడన్నా ఏ విగ్రహం అన్నా వీళ్ళ కోసం ఏదైనా చేసిందా? కానీ నిజమైన దేవుడు, నిజమైన దేవుడు ఆ చెట్టు ఎప్పుడన్నా చెప్పింది? చెట్టుకు మొక్కుతురు, పుట్టకు మొక్కుతురు, రాయికి మొక్కుతురు, రప్పకు మొక్కుతురు, సూర్యుడికి మొక్కుతురు, చంద్రు వాళ్ళు ఎప్పుడన్నా అయ్యి ఎప్పుడన్నా వచ్చే ఒరే బాబు నేనే నీ దేవుణ్ణి అని చెప్పినాయా? నేనే దేవుణ్ణి అని చెప్పింది ఒకే ఒక్క వ్యక్తి యేసు ప్రభు. ఆ యేసు ప్రభుని మొక్కటానికి వీళ్ళకి రాదు. కానీ వాళ్ళ కోరుకునేదల్లా ఏంటంటే ఎప్పుడు చూడు ఏ ప్రాణం లేని దాన్ని చెప్పుకుని దాన్ని ఎవళ్ళో చరిత్రలో ఒక మనిషినో ఏదో కూడా తీసుకొని నువ్వు, కానీ దేవుడు చెప్తా ఉన్నాడు నేనే నిజమైన దేవుని అని. చూడండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. చూడండి ఆ ప్రేమ, ఈ ప్రేమను జనం అర్థం చేసుకోలేకపోతున్నారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రేమిస్తే ఏం చేశాడు? కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని ప్రతివాడు, చూడు చదువు, విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఏం చేశాడు? ఆయనను అనుగ్రహించాడు. Gave his only begotten son. ఆయన యొక్క ఏకైక కుమారుడు, అద్వితీయ కుమారుణ్ణి దేవుడు ఈ లోకానికి అప్పగించాడు. యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి అప్పగించాడు మన కోసము, మనకు బదులుగా ప్రాణం పెట్టడం కోసం. చూడండి, ఎందుకు ఈ ప్రేమ? వాస్తవంగా నా జీవితంలో నన్ను నేను నన్ను నేను క్షమించుకోవాల్సి వస్తే నన్ను నేనే క్షమించు. అంత ప్రతి ప్రతి ఒక్కరం కూడా మా మనలో ఉన్న పాపాలని మనం క్షమించుకోవాల్సి వస్తే కూడా నీతిగా నిజాయితీగా మనల్ని మనం తీర్పు తీర్చుకుంటే మనం ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్ళవలసిన వారు, నేనైతే ఖచ్చితంగా. కానీ అలాంటి మనల్ని దేవుడు ఏం చేశాడు? ప్రేమించాడు, రక్షించాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. సరే, అక్క చెల్లి అన్నదమ్ముడు వీళ్ళకి మనం ప్రేమ చూపిస్తాం, చేయగలిగినంత హెల్ప్ చేస్తాం. అయినప్పటికీ కూడా వాడు ఎప్పుడూ అదే ఎప్పుడు అదే పాపంలో పడి తప్పులు చేస్తూ మన పరువు తీస్తున్న సస్తే సావని అని ఖచ్చితంగా వదిలేస్తాం. అవునా కదా? వదిలేస్తామా లేదా? కానీ ఆ దేవుడు మనల్ని వదిలిపెట్టలేదు. ఆయన ఏం చేశాడు? మనము పాపులమై ఉండగానే, ఎలాంటి పాపులు? ఘోర పాపులు, నిత్య నరక నరకానికి పాత్రలమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. దీంట్లోని మనకు ఏం కనపడుతుంది? సాక్రిఫైస్, రిడెంప్షన్ అంటే చెప్పాలి, అన్కండిషనల్ లవ్ అంటే కారణం లేని ప్రేమ. అన్నిటికీ కారణం చెప్పొచ్చు, కానీ యేసయ్య మనల్ని ప్రేమించిన దానికి మనం కారణం చెప్పలేము. శత్రువుని మనం వాస్తవంగా ఆయన గాయాలను పొడిచిన వాళ్ళని, ఆయన ఒళ్ళంతా చీల్చిన మనల్ని, ఆయన అవమానాలకు కారణమైన మనల్ని ఆ దేవుడు ప్రేమించే విధానం చూస్తూ ఉంటే అనిపిస్తూ ఉంటుంది, ఎందుకో నన్ను ఇంతగా నువ్వు ప్రేమించుతూ అసలు ఎందుకు అనేది ఒక కారణం లేని ప్రేమ, అదే అగాపే ప్రేమ మన మన ఎడల ప్రభువు చూపిస్తూ ఉన్నాడు. మనిషి జాతి అందరి మీద కూడా ఆ ప్రభు చూపిస్తూ ఉన్నాడు. Why you, ఎందుకు నిన్నే? చాలామంది ఉన్నారు కదా మీ కాలనీలలో, మీ మీ ఊర్లలో. అరే అసలు నే నన్ను నిన్ను దేవుడు ఎంచుకున్నాడు అని అంటే అసలు మనకంటే చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకంటే జ్ఞానులు చాలామంది ఉన్నారు, మనకంటే డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, మనకంటే మంచోళ్ళు కూడా ఉన్నారు. మనం వాళ్ళతో పోల్చుకుంటే మంచోళ్ళమేం కాదు. అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని ఎంచు నన్ను why you and మీ, నీవు నన్ను ఎందుకు దేవుడు ఎంచుకున్నాడు, నా కోసం ప్రాణం పెట్టి దేవుడు నన్ను నేను పిలుచుకున్న విధానం చూసినప్పుడు నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. మన కాలనీలో ఎంతమంది ఉన్నారు, ప్రభు దేవుడు అంత ఒక ప్రా ఒక ఈ యొక్క భూమికి పునాది వేయబడక మునిపే ఆయన నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఏముంది మనలోని? ఎప్పుడు తిరుగుబాటు చేసే మనం, ఎప్పుడు సనుక్కునే మనం. ఇంత పొద్దున తమ్ముడు చెప్తా ఉన్నాడు, అన్నీ దేవుడు మనకు చాలా ఇచ్చాడు, అయినప్పటికీ కూడా వాటన్నిటిని మనం మర్చిపోయి ఏమని నాకు అది ఇవ్వలేదుగా ప్రభువా, వాళ్ళకి ఇచ్చావుగా ప్రభువా. కానీ ఏమనుంది, దేవుడు చేసిన మేలుల్లో దేనిని నువ్వు మరవకుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చావు గోతి నుండి నిన్ను విమోచించాడు, నిత్య నరకం నుంచి నిన్ను తప్పించాడు. పక్షిరాజు యవనం వలె నీ యవనము కొత్త తగ్గుతూ ఉంది ఎప్పటికప్పుడు. మనీ ఫ్యామిలీ వేసుకున్నారు పెద్ద పెద్ద, వాడి వాచి రెండు కోట్లు, వాడి మెడలోనే వేసుకున్నది నాలుగు కోట్లు, ఐదు కోట్లు. ఏం చేస్తారయ్యా సచిన తర్వాత తీసిపోయి సేమ్ నిన్నే బొందలు పెడతారో వాడిని అదే బొందలో. అవునే కదా? నాకు అది లేదు ఇది లేదని మనం అనుకుంటా ఉంటాం, కానీ మనల్ని వాడు చివరికి అంతే కదా. వాడు పెట్టుకున్న మూడు కోట్ల వాచీలో వచ్చేది అదే టైము, మన దగ్గర మూడు వందల రూపాయల వాచీలో కూడా వచ్చేది అదే టైం. మనం అనుకుంటా ఉంటాం, ఓ ప్రభు నా నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అనుకో. మాకు వాళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు లేరు, కానీ నిజమైన నిజమైన సంతోషం, దాంపత్య జీవితం అన్నీ కూడా నిజమైన జాయ్ సంతోషం ఎక్కడిచ్చాడు దేవుడు? మనకి దేవుడిచ్చాడు. కాబట్టి మనం చదువుతూ ఉన్నప్పుడు ఆయన మా ఆయన తన ప్రాణం పెట్టి తను విమోచనతో, ఇది ఎట్లా అంటే సాక్రిఫిషియల్ డెత్ అనమాట. అంటే మనకి త్యాగపూరితంగా తను ఇచ్చిన రక్షణ ఇది. తను ఏంటి ఒక మనం అందుకేనండి కృప అంటే అన్మెరిటెడ్ ఫేవర్, మనకి ఇవ్వాల్సింది కాదు ఇది, అయినా కానీ దేవుడిచ్చాడు. ఇది విశ్వాసం ద్వారా కృపచేతన కలిగిన ఒక గొప్ప రక్షణ ఇది. తర్వాత విమోచన, విడుదల మనకి దేవుడు దయచేశాడు. కాబట్టి మనం ఆ ప్రభు యొక్క ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఆ ప్రభు మన కోసం చేసిన త్యాగాలను జ్ఞాపకం చేసుకుంటూ, ఏ పాపమైతే దేవుడు ఆ యొక్క ప్రభు యొక్క ప్రభువుని మనకు దూరం చేసిందో ఆ పాపాన్ని తిరిగి దాని జోలికి పోకుండా పాపంలో నుంచి దూరంగా ఉంటూ పరిశుద్ధంగా జీవిస్తూ ఆ ప్రభు యొక్క ప్రేమను ప్రకటిస్తూ ఈ బల్లో చేయవేద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.